ఫ్రెండ్స్, సోనియా విషయంలో బిగ్ బాస్ చాలా అంటే చాలా కవర్ చేస్తున్నాడేమో అనిపిస్తుంది. సోనియాకి నెగిటివ్ అయ్యే మొత్తం విషయాలన్నింటినీ దాచేసి యష్మి ప్రేరణలకు నెగిటివ్ అయ్యేవన్నీ కూడా ఓపెన్గా చూపిస్తున్నాడేమో అని తెలుస్తుంది. నిన్న చాలా క్లియర్గా నిఖిల్ అభయ్ ఆడుతున్న సమయంలో సంచాలక్గా తను ఫెయిల్ అయింది. ఎందుకనంటే అభయ్ తన వెనకాల ఉన్న అంటే బాడీ పైన ఉన్న ఆ ఒక్క బెలూన్ని కాపాడుకోవడం కోసం బయటకు వెళ్తుంటే లోపలికి వెళ్ళమంది. అంతవరకు కరెక్ట్, బాగానే ఉంది, దానిలో తప్పేమీ లేదు. కానీ విషయం ఏంటి అంటే తను ఫస్ట్ మాట ఒకటి ఇచ్చింది. ఏమని అంటే అన్ని బెలూన్స్ నేను లోపలికి తోస్తూ ఉంటాను అని. అయితే ఒక పక్క నుంచి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ముందుకు తొయ్యి ముందుకు తొయ్యి అని అంటున్నా కూడా సంచాలక్గా తను అలా నిలబడిపోయి ఉంది. అప్పటికి ముకుంద అంటే అప్పటికి యష్మి, ప్రేరణ, నబీల్ వీళ్ళు ముగ్గురు కూడా సోనియా అలా చేయి, సోనియా ఇలా చేయి అంటున్నా కూడా తను వినిపించకుండానే చేసింది వ్యవహారం. అంటే కావాలని తన టీంని గెలిపించుకోవటం కోసం చేసింది. మరొక వైపు నిఖిల్ కూడా కొద్దిగా పార్షాలిటీ చూపిస్తున్నాడని అనిపించింది. ఎందుకనంటే సీత, నైనిక ఇద్దరు కూడా చాలా బాగా ఆడతారు టాస్క్స్ని, కానీ సోనియా ఆడటం లేదు. అలాంటప్పుడు సోనియాకు అవకాశం ఇచ్చే బదులు నైనికాకి ఇవ్వచ్చు కదా. యాక్చువల్లీ అవతల పార్టీలో ఆదిత్య స్లో అవ్వటం వల్ల వాళ్ళ టీం ఓడిపోయింది. క్యాబేజీ మణికంఠ పెట్టకపోవడం వల్ల వాళ్ళ టీం ఓడిపోయింది, మణికంఠ టీం. కానీ ఒకవేళ కనుక వాళ్ళు బాగా ఆడుంటే సోనియా స్పీడ్ సరిపోయేది కాదు, అప్పుడు ఓడిపోవాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడేది. నైనికాని కానీ లేకపోతే ఇంకా చెప్పాలి అంటే మన సీతాని కానీ పెట్టుంటే బాగుండేది.